హాయ్ అండి. ఈ కుంభమేళా కాదు కానీ ఒక్కొక్కళ్ళ భాగవతాలన్నీ బయటపడుతున్నాయి. కుదిరినప్పుడల్లా మాట్లాడుకుందాము. ఇప్పుడేదో Mamta Kulkarni drug addictive, drug peddler, drugs కేసులో అరెస్ట్ అయ్యి తర్వాత దావూద్ ఇబ్రహీం గ్యాంగ్ వాళ్ళతో కలిసి, చోటా రాజన్తో కలిసి చాలా ఈ గోల గోల అయిపోయింది. ఇప్పుడేమో సన్యాసం పుచ్చుకున్నానని ఆవిడేదో 25 సంవత్సరాల తర్వాత ఇండియా వచ్చి సన్యాసం పుచ్చుకున్నామంటే మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా చాలా ఆనందపడిపోతున్నారు. ముఖ్యంగా బీజేపీ నేతలందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. అది అట్లా పక్కన పెడితే కనుక హేమమాలిని, ముఖ్యంగా చెప్పాలంటే హేమమాలిని గురించి చెప్పుకోవచ్చు. ఆవిడ మంచి డ్యాన్సర్ అని చెప్తాను, మంచి నటి. నటి అనేది మరి ఏ కొలమానంతో మరి కొలుస్తారో మరి నాకు తెలియదు, కానీ మంచి అందగత్తె, మంచి డ్యాన్సర్ అని అయితే నేను చెప్పగలుగుతాను. మంచి మ్యానిపులేటర్, తన కెరీర్ని చాలా బాగా మ్యానిపులేట్ చేసుకుంది. అయితే ఎప్పుడైతే 10 సంవత్సరాలుగా కన్సిక్యూటివ్గా మధుర ఎంపీగా మధ్య అసెంబ్లీ ఇదేంటి లోక్సభ కాన్స్టిట్యున్సీ తను అక్కడ ఎన్నిక కాబడిందో లోక్సభ స్థానం నుంచి, మధుర నుంచి, అప్పటి నుంచి అసలు ఈవిడకి పట్టపగ్గాలు లేకుండా అయిపోయినాయి. యాక్చువల్గా చెప్పాలంటే నాకు హేమమాలిని అంటే చాలా చాలా ఇష్టం, ఎడోర్ చేస్తాను. ఏ విషయంలో అంటే the way she takes care of her looks, the way she takes care of her health, అవన్నీ కూడా నాకు చాలా ఇష్టము. ఎందుకంటే కనుక ఒక ఆడవాళ్ళకి డెఫినెట్గా ఉండాల్సిన ఆ ఒక యాంగిల్ ఆవిడలో ఉన్నది. అందుకని నేను చాలా ఇష్టపడతా. కానీ ఏంటంటే మనుషుల్లో హిపోక్రసీ అంటే చాలా అసహ్యం పుడుతుందన్నమాట నాకు. ముఖ్యంగా ఇప్పుడు హిందూ మతం కొత్తగా హిందూ మతం పుచ్చుకునే వాళ్ళు విపరీతమైన బొట్లు, నామాలు అవి ఇవి పెట్టేసుకుని మొత్తం మేము చాలా మతస్థులము, మేము హిందూ మతంలో ఆరితేలాము తేరాము అంటూ ఉంటారు. అట్లాగే ఇప్పుడు రౌడీలు, గూండాలు వాళ్ళు కూడా పెద్ద పెద్ద బొట్లు తిలకాలు, వీర తిలకాలు పెట్టుకుని విహరించేస్తూ ఉంటారు. సరే, వాళ్ళని అట్లా పక్కన పెడితే కనుక ఇప్పుడు ఈ హేమమాలిని మాత్రం 10 సంవత్సరాలుగా అసలు ఈవిడ అసలు నేను మతం అంటే నేను, నేనంటే మతం, దేవుడంటే నేను, నేనంటే దేవుడు, కృష్ణుడంటే నాకు, కృష్ణ పరమాత్ముడు అంటే నాకు ప్రాణము, దుర్గామాత అంటే నాకు చాలా ఇష్టము, ఎందుకంటే ఆవిడ బ్యాలేలు బాగా చేస్తూ ఉంటాను, నేను డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇచ్చాను అని. అయితే ఇట్లా అన్నీ కూడా అన్నిట్లో కూడా తనదంటూ ఒక ప్రవేశం జరిగింది.
ప్రవేశం పెట్టి అందరినీ కూడాను మెప్పించగలిగింది. ముఖ్యంగా బీజేపీ పెద్దల్ని ఎక్కువగా మెప్పించగలిగింది. బాగా బాగా పేరు తెచ్చుకుంది. బాగా పెద్దలకి అక్కడ యూపీలో ఉన్న చీఫ్ మినిస్టర్, ఎందుకంటే యూపీలోనే వస్తుంది తన లోక్సభ నియోజకవర్గం అనేది యూపీలోనే. కాబట్టి ఏంటంటే ఆదిత్యనాథ్తో బాగానే మంచి సత్సంబంధాలు ఉన్నాయి. తర్వాత బీజేపీ పెద్దలతో సంబంధాలు ఉన్నాయి, సత్సంబంధాలు. అయితే అంతా బాగానే ఉంది. సరే, ఆవిడ ప్రొఫెషన్ ఏదో ఆవిడ చేసుకుంటుంది. కానీ ఏంటంటే ఆవిడ being a South Indian, being a Tamil Iyengar, ఒక బ్రాహ్మిను, జనరల్గా ఏంటంటే రాధే రాధే అంటాము లేకపోతే ఇట్లాంటివి అనరండి. కానీ ఏంటంటే పోనీ తనేదో హిందీ ఫీల్డ్కి వెళ్ళిపోయి తనేదో హిందీ ఆవిడలాగా ఉన్నామంటే ఆవిడ హిందీ లాంగ్వేజ్ కూడాను పెద్ద యాక్సెంట్ కూడా బాగుండదు. సౌత్ ఇండియన్ యాక్సెంట్ కనిపిస్తూ ఉంటుంది. సో ఎందుకు చెబుతున్నానంటే ఆవిడ హిందీలో కూడాను చక్కగా ఎక్సెల్ చేయలేకపోయి, హిందీ లాంగ్వేజ్ని కూడా ఎక్సెల్ చేయలేకపోయింది. హిందీని కూడా తను సొంతగా తను ఓన్ చేసుకోలేకపోయింది అనమాట. కానీ ఏంటంటే హిందీ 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 అని చాలా గొప్పగా తిరుగుతూ రాధే రాధే అంటూ బొట్లు పెట్టుకుని రకరకాల కృష్ణుడు గుళ్ళకి వెళ్ళిపోతుంది. అక్కడ తర్వాత మధురలో కృష్ణుడికి సంబంధించిన గుళ్ళు గోపురాలు బాగు చేస్తుంది, అంతా బాగుంది. ఇప్పుడు కుంభమేళాకి వెళ్ళిపోయి నానా ఆగం ఆగం చేసింది నిన్న. ఏంటంటే తన అసలు కుంభమేళ అంతా తన మూలంగానే, తనకేదో తనే సృష్టికర్త అయినట్టు, తన వల్లే జరుగుతున్నట్టు. యాక్చువల్గా చెప్పాలంటే ఈ హిందూ మతం గురించి ఎక్కువగా సనాతన ధర్మం నాశనం అయిపోతున్నది, మతం బూడిదైపోతున్నది, మతాన్ని పాడు చేస్తున్నారు, మతాన్ని కల్లోలం చేస్తున్నారు, అది అదని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటుంది. అందుకే నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. ఈ హిపోక్రసీ సినిమాల్లోకి చేరగానే వస్తుంది ఆ హిపోక్రసీ, లేకపోతే హిపోక్రసీ ఉన్నవాళ్ళే సినిమాల్లోకి వెళ్తారంటే అది మనం చెప్పలేము. అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఈవిడ మరి ఇన్నిన్ని కబుర్లు చెబుతుంది, మానవత్వం గురించి కబుర్లు చెబుతుంది, అబ్బో చాలా చెబుతూ ఉంటుంది, దేవుడు భగవంతుడు లీలలు అవి ఇవి అంతా బాగా చెబుతుంది. సరే, ఆవిడ డ్యాన్స్ గురించి చెప్తే మనం ఏమి ఎదురు మాట్లాడలేం. కానీ ఏంటంటే మానవత్వం గురించి మాట్లాడినా భక్తి గురించి మాట్లాడినా రెండు విషయాల్లో మనము కాస్త అభ్యంతరాలు ఉంటాయి మనకి. ఎందుకంటే ఆవిడ మరి ఇంత మతం నాశనం అయిపోతున్నది, మతం చాలా అపాయంలో ఉంది, డేంజర్లో ఉన్నది అనే మనిషి 79వ సంవత్సరంలో 1979లో ధర్మేంద్రను పెళ్లి చేసుకుంది. ఆల్రెడీ పెళ్ళైన ఒక వ్యక్తి అతను, పిల్లలు ఉన్న వ్యక్తి. మరి అట్లాంటి మనిషిని ఎందుకు పెళ్లి చేసుకోవటం? మరి మానవత్వం అప్పుడు గుర్తు రాలేదా? లేదు ఒక కుటుంబాన్ని నాశనం చేస్తున్నాను అనేది ఒక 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 రకమైన ఒక భావన రాలేదా ఆవిడకి? అంటే అది మరి మనకు తెలీదు. అయితే మొత్తం ఆ రోజుల్లో ధర్మేంద్ర కొడుకు సన్నీ డియోలు చాలా చెలరేగిపోయేవాడు, ఈవిడ్ని బాగా కొట్టడానికి వెళ్తూ ఉండేవాడు అనమాట. చాలా చాలా ఫెరోషియస్గా ఉండేవాడు. తర్వాత ఏదో కుటుంబంలో కాంప్రమైజ్ అయిపోయారనుకోండి. అయితే ముఖ్యంగా ఇంకోటి, అసలు మతం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈవిడ ఇస్లాం మతం తీసుకున్నది.
ఆయేషాబీ అనే పేరు మార్చుకుంది ధర్మేంద్రను పెళ్లి చేసుకున్నప్పుడు. ధర్మేంద్ర కూడా ఆల్రెడీ పెళ్ళైన వాడు కాబట్టి మతం మార్చుకుంటే ఆ సమస్య ఉండదు, తన భార్యకి విడాకులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అతను తన కుటుంబం నుంచి దూరం వెళ్ళిపోదలుచుకోలేదు కాబట్టి ఏంటంటే ఈవిడతో కూడా కంటిన్యూ చేయగలుగుతూ ఈవిడతో ఉండదలుచుకున్నాడు, ఆవిడని కంటిన్యూ చేయదలుచుకున్నాడు. అయితే ఆ టైంలో అతను కూడా దిలావర్ ఖాన్ అనే పేరు మార్చుకున్నాడు అప్పుడు మరి. కానీ ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ధర్మేంద్ర హేమమాలిని అనిగా తెలియబడతారు కాబట్టి వాళ్ళు అదే పేర్లతో చలామణి అవుతున్నారు. కానీ వాళ్ళ పేర్లు మాత్రము ఇప్పటికి కూడా దిలావర్ ఖాన్ అని ఉంటుంది, ఆయేషా బి అని ఉంటుంది. మరి ఇన్ని విషయాలు మరి హిందూ మతం గురించి ఇంత హిపోక్రసీగా మాట్లాడే హేమమాలిని, ఇంత ఓ డప్పులు కొట్టుకుని డప్పు కొట్టుకుని బాజాలు బజాయించే హేమమాలినికి కొంచెం కూడా నువ్వు కొంచెం సిగ్గు అనిపించదా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే బీయింగ్ ఏ లిబ్రాన్, వాళ్ళు లిబ్రాన్స్ అనేవాళ్ళు అక్టోబర్లో పుట్టిన వాళ్ళు, అంటే సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 23 లోపు పుట్టిన వాళ్ళు లిబ్రాన్స్. వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారు, చాలా విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంటారు. ఈవిడ అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంది, కానీ ఇట్లా ఒక కుటుంబాన్ని నాశనం చేయటంలో కూడా పర్ఫెక్షన్ సంపాదిస్తుంది అన్న విషయం నాకైతే తెలియలేదు. మరి ఒక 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 పెళ్ళైన ఒక మగవాడిని పెళ్లి చేసుకోవటంలో అంతర్యం ఏంటి మరి? మరి వీళ్ళే మొదలుపెట్టారు. ఈవిడని చూసి ముందు వైజయంతిమాలను చూసి ఈవిడ మొదలుపెట్టింది. ఆవిడ కూడా అట్లాగే, ఆవిడ సౌత్ ఇండియను, తమిళ, ఆవిడ ఒక డాక్టర్ని పెళ్లి చేసుకుంది, పంజాబీ ఆయన. సరే, అయితే ఆవిడని చూసి ఇదిగో ఈవిడ పెళ్లి చేసుకుంది. ఈవిడిని చూసి మళ్ళీ శ్రీదేవి పెళ్లి చేసుకుంది. శ్రీదేవి కూడా పంజాబీ వాడినే పెళ్లి చేసుకుంది. మరి ఈ పంజాబీ వాళ్ళు మరి ఏమన్నా ఈ రెండో పెళ్ళిళ్ళల్లో వీటిల్లో మరి సెకండ్ వైఫ్కి పెట్టుకోవటానికి ఏమన్నా ఇష్టపడతారేమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే ఈవిడ మాత్రము మాట్లాడేవి మాత్రం చాలా మాటలు మాట్లాడుతుంది. చాలా అసలు భక్తి, అసలు శ్రద్ధలు ఇప్పుడిప్పుడే అసలు ఆ భగవంతుడు అమ్మవారి రూపం నుంచి, అమ్మవారిలో నుంచి వచ్చేసి అమ్మవారు పరకాయ ప్రవేశం చేస్తే అది ఆ అమ్మవారి రూపం హేమమాలిని అవుతుంది అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటుందన్నమాట. ఇంత హిపోక్రసీ అవసరం లేదు అంటా నేను. ఎందుకంటే వెళ్ళావా కుంభమేళకి వెళ్ళావా ఏదో చేసి, అసలు కుంభమేళాకి జనరల్గా తమిళియన్స్ వాళ్ళ పెద్ద నమ్మకాలు ఉండవు. అయినా ఈవిడ వెళ్ళింది అంటే ఏంటంటే తను మరి BJP staunch supporter, staunch believer కాబట్టి వెళ్ళింది అని అనుకున్నాం, వాళ్ళందరి దృష్టిలో పడాలి అని. కానీ ఇంత చెలరేగిపోవటం అనేది చాలా అసహ్యం పుడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే హేమమాలిని మరి పోగా పోగా ఇంత ఈ 10 సంవత్సరాల్లో చాలా పెద్ద మార్పు వచ్చింది ఆవిడలో. మరి ఎందుకు వచ్చిందో ఏంటో అనేది మరి మనకు అర్థం కాదు. కానీ బహుశా పవరు, డబ్బులు అవి ఏమన్నా అట్లాగూ పనిచేస్తూ ఉంటాయేమో మరి మనకు తెలియదు. కానీ ఈ హేమమాలిని విషయాలు మాత్రం చాలా విచిత్రంగానే కనిపిస్తూ ఉంటుంది.
ఒక పక్కన ముస్లిం మతం పుచ్చుకుంది, అది ఎవ్వరికి ఏమి చెప్పరు. ఏదో ఆ షర్మిలా ఠాగూర్ని మాత్రము ముస్లిం మతం పుచ్చుకుంది అంటారు, కానీ ఈవిడ సంగతి మాత్రం ఎప్పుడూ బయటికి రాలేదు, ఎప్పుడూ బయటికి చెప్పనే చెప్పరు అనమాట. అంతే, అంత పకడ్బందీగా చేసుకున్నారన్నమాట. ధర్మేంద్ర సరే చేస్తే ఆయన కూడా మార్చుకున్నాడు. వీళ్ళిద్దరూ ముస్లిమ్స్గా మార్చుకున్నారు. పైగా ఒక కాపురాన్ని నాశనం చేసి ఒక కాపురం ఒక మొగాడితో, పెళ్ళైన మొగాడితో పిల్లల్ని కానీ ఇంత చలామణి అయిపోతూ ఇంతగా ఇంత తెగింపు తెగించేసిన మనుషులంటే మరి ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా ఏమి రూపాంతరాలు చెందబోతుందో హేమమాలిని అనేది, 76 సంవత్సరాల హేమమాలిని అనేది మనకు తెలీదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.